వాక్యం వింటున్న బిడ్డ, నిన్ను దేవుడు కోరుకున్న సంగతి పదే పదే మనసుకు తెచ్చుకో. వాళ్ళు ప్రేమించలేదు, వీళ్ళు ప్రేమించలేదు, నన్ను అందరూ చూసి దరిద్రుడు అంటున్నారు, నన్ను ఎవరూ కోరుకోవట్లేదు, నన్ను ఎవరూ ఇష్టపడట్లేదు, చివరికి కట్టుకున్న భర్త ప్రేమకు కూడా నేను నోచుకోలేకపోయానయ్యా, చివరికి కడుపును పుట్టిన బిడ్డల ప్రేమకు కూడా నేను నోచుకోలేకపోయానయ్యా, చివరికి కన్న తల్లిదండ్రుల ప్రేమకు కూడా నేను నోచుకోలేకపోయానయ్యా, నన్ను కోరుకునే వాళ్ళు ఎవరూ లేరు, నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరూ లేరని పదే పదే ఇది మనసుకు తెచ్చుకొని ఒక్కడివే కుమిలి కుమిలి ఏడుస్తున్నావా? వదిలేయి ఆలోచన, నీ మనసులో నుంచి తీసేయి. అద్భుతం. భార్య నిన్ను కోరుకోకపోయినా, భర్త నిన్ను కోరుకోకపోయినా, లోకంలో ఏ మనుషుడు నిన్ను కోరుకోకపోయినా, భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు నిన్ను కోరుకున్నాడు.